సాగు కొత్తపుంతలు తొక్కుతోంది. సంప్రదాయ పంటలు సాగు చేసి నష్టాల పాలవుతున్న రైతన్నలు కొత్త పంటల వైపు సాగుపై దృష్టి సారిస్తున్నారు. స్వల్పంగా నీటి వినియోగం, తక్కువ రోజుల్లో చేతికొచ్చే పంటలను సాగు చేస్తూ మంచి ఆదాయం సాధిస్తున్నారు. ప్రధానంగా పాలమూరు జిల్లాకు చెందిన రైతులు ఉత్తరాదిలో అధికంగా సాగయ్యే దిల్ పసంద్ అనే నూతన రకం కూరగాయల సాగును చేపట్టి అధిక దిగుబడులు సాధిస్తున్నారు. మార్కెట్లోనూ చక్కని ధర లభిస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
దిల్ పసంద్ ఇది దక్షిణాదిలో పెద్దగా పరిచయం లేని కూరగాయ. దీన్ని అధికంగా ఉత్తరాదిలో సాగు చేస్తారు. రాష్ట్రంలో సాగయ్యే సొరకాయ తరహాలో దీన్ని కూరలుగా చేసుకుని వినియోగిస్తారు. అలాంటి దిల్పసంద్ను బోయిన్పల్లి మార్కెట్లో చూసిన పాలమూరు రైతులు వాటిని ప్రయోగాత్మకంగా చేపట్టి చక్కని ఫలితాలు సాధిస్తున్నారు. గతంలో వేరుశనగ, పత్తి, మొక్కజొన్న తదితర పంటలు వేసి నష్టపోయామని, తర్వాత కూరగాయలు సాగు చేపట్టామని ఇక్కడి రైతులు చెబుతున్నారు. అందులోనూ దిల్పసంద్ సాగుతో మంచి దిగుబడులు వస్తున్నాయన్నారు.
బోయినపల్లి మార్కెట్ పోయి కూరగాయలు అమ్ముతుంటే మాకు తోటి రైతులు సాగు చేసి చెప్పింది సార్ మాకు దీనివల్ల ఉపయోగం బాగుంది అంటే దిల్ పసంద్ అంటే బాగానే ఉంటుంది అంటే మేము తీసుకొచ్చి పెట్టినాం సార్. ఈసారి పంట అంతా మంచిగా ఉంది కానీ ఇప్పుడు ఒకటి మార్కెటింగ్ లేక కొద్దిగా ఇబ్బంది అవుతుంది. పంట అధికంగా మంచిగా వస్తుంది, దీనివల్ల మంచిగా ఉంది. విత్తనాలు శంషాబాద్ వచ్చినాం, నలభై ఐదు రోజులు క్రాప్ వస్తుంది నాటినాక. అయితే దీనికి ఏం లేదు, మందులు కూడా మెత్తడి మందులు మామూలుగా ఫ్రైడ్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ దోమ మందు కొట్టుకోవాలి, పురుగు మందు పెద్ద అవసరం లేదు. పిండి నీళ్లు వాటర్ బాగుండాలి, ఉంటే మంచి లాభం, లాభసాటికం ఇది పంట మంచిగానే వస్తుంది. ఒకటి ఒకటి మనం మన ఏరియాలో మార్కెటింగ్ ఉంటేనే ఇంకా అధిక లాభాలు ఉంటాయి మంచిగా. ఇటు మన ఎరికలు గుంజారు ఒక బోయినపల్లి మార్కెట్ తప్ప ఇటుకెళ్ళి ఎక్కడ పోతుంది. సిటీలో సిటీలో తింటారు, మన పల్లెటూరులో తెలియదు దీని గురించి. నీళ్లు మంచిగా ఉంటే ఒక ఎకరకు ఒక అరవై డెబ్బై టన్నులు వస్తాయి సార్. ఇది ఎకరా కంటే ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు వస్తుంది సార్ మొత్తానికి.
మిడ్జిల్, బిజినేపల్లి మండలాల రైతులు ప్రయోగాత్మకంగా దిల్ పసంద్ సాగు చేపట్టారు. విత్తనం నాటినప్పటి నుంచి సమగ్ర సస్యరక్షణ విధానాలు పాటించారు. విత్తిన నలభై ఐదు రోజులకు తొలి పంట రాగా అరవై రోజులకు కాపు ముగుస్తుందని దిల్ పసంద్ సాగు చేస్తున్న రైతులు తెలిపారు. ఎకరా విస్తీర్ణంలో దిల్ పసంద్ సాగుకు పదివేల రూపాయలు పెట్టుబడి కాగా నలభై నుంచి యాభై క్వింటాల వరకు దిగుబడి వస్తుందని, హైదరాబాద్ మార్కెట్లలో క్వింటాల్ ధర రెండు వేల ఐదు వందల రూపాయలు పలుకుతోందని రైతులు చెబుతున్నారు. దిల్ పసంద్ విత్తనాలను శంషాబాద్ నుంచి తీసుకువచ్చి నాటామని, తక్కువ ఖర్చుతో స్వల్పకాల వ్యవధిలో మంచి లాభాలు వస్తున్నాయని రైతులు తెలిపారు. ఇతర గ్రామాల రైతులు కూడా దిల్ పసంద్ సాగు చూసి సాగు విధానాలు తెలుసుకుంటున్నారని వివరించారు.
నేను జూలై ఆగస్టు మాసంలో హైదరాబాద్ బోయిన్పల్లి మార్కెట్ పోయినా సార్. వల్లభరావుపల్లి అనే ఒక రైతు అతను మార్కెట్ కి తీసుకుని వచ్చినాడు సార్. ఇవేం కాయలు ఇవేం కాయలు అని చెప్పారంటే ఇవి దిల్ పసంద్ రెడ్డి సార్. దిల్ పసంద్ అంటే ఏంది, ఏంటి కొరకు తింటారు, ఇవి దీన్ని తినడం వల్ల ఏంది అని చెప్పారంటే పోషకాలు బాగుంటాయి, అట్లా బాగుంటాయి బాగుంటాయి రెడ్డి సార్. ఒక ఎకరా వేస్తే ఒక లక్ష రూపాయలు అమ్మొచ్చు ఈజీగా, ఇది ఈజీ పంట రెడ్డి సార్, ఇది పెట్టండి అని చెప్పని చెప్పింది సార్. నాటినప్పటి నుంచి ఆ రైతు ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం సార్ మేము. అయితే దీన్ని నాటడం వల్ల మాకు బాగానే ఉంది సార్. లాస్ట్ వరకు ఒక పదివేలు పెట్టుబడి కన్నా ఎక్కువ కాదు సార్ ఎకరకు. అంటే లేబర్ ఖర్చు కలుపు తీయడం కాదానికి రేట్ ఎక్కువ అవుతుంది కానీ మిగతా పెస్టిసైడ్స్ కానీ మార్కెట్ లో ఇంతకు ముందు ముప్పై రూపాయలు పోయింది సార్. ఫస్ట్ లో మేము ఇరవై రూపాయలు అమ్మినాం సార్. ఆ రేటు ఉంటే బాగుండే అని చెప్పాలనుకున్నాం, కానీ ఆ రేటు లేదు సార్. అన్ని పంటలతో పాటు చూస్తే ఇదే పంట నెంబర్ వన్ సార్. తెలియదు సార్ జనానికి, తెలిస్తే ఇక్కడ తింటారు సార్. వాస్తవికంగా కూడా ఇప్పుడు వంకాయలు తిన్న మాదిరిగా ఈ దిల్ పసంద్ తినాలి, తింటే మార్కెట్ బ్రహ్మాండం సార్ ఇది.
దిల్ పసంద్ పంట దక్షిణాది రాష్ట్రాల ప్రజలకు పెద్దగా పరిచయం లేదని, ఇది ఉత్తరప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన వారు ఇష్టంగా తింటారని కేవీకే శాస్త్రవేత్తలు తెలిపారు. దిల్ పసంద్ను సొరకాయలా కూర వండుకుని తినవచ్చని, ఇందులో పోషకాలు సమృద్ధిగా ఉన్నాయన్నారు. వర్షాకాలంలో ఈ పంట సరిగ్గా పండవని, యాసంగిలో సాగు చేస్తే చక్కని దిగుబడి వస్తాయని సూచించారు.
టిండా అనే క్రాప్ వేసాడు. దీన్ని జనరల్ గా దిల్ పసంద్ అంటారు. ఇది గుమ్మడి జాతికి చెందిన పంట. ఇది ఎక్కువ పంజాబ్, ఉత్తరప్రదేశ్ లో బాగా పాపులర్. కూరగాయలాగా వాడతారు. అరవై నుంచి ఎనభై రోజులలో పంట కాలం పూర్తయిపోతుంది. సొరకాయ లాగా మనం కూర చేసుకుని వండుకోవచ్చు. వాళ్ళైతే నార్త్ పీపుల్ ఎక్కువ డిఫరెంట్ డిషెస్ చేస్తారు, వాళ్ళు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు. విటమిన్ ఏ, విటమిన్ సి మరియు మినరల్స్ కూడా మంచి క్వాంటిటీ గ్లూకోజ్ లో షుగర్ లెవెల్స్ కూడా కొంచెం డిక్రీజ్ చేస్తుంది. ఓవరాల్ గా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా మంచి యూజ్ చేసుకోవచ్చు.
ఇది తేలికపాటి నేలల్లో, ఇసుక నేలల్లో బాగా పండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పంటను పండించి చాలా దిగుబడి ఎక్కువ రావడం, మార్కెట్ గత సంవత్సరంతో పోలిస్తే మార్కెట్ కొంచెం తక్కువగా ఉన్నా కూడా వారు పెట్టిన ఖర్చు ఏదైతే పదివేలు ఉందో దాని తర్వాత నలభై క్వింటాలు దిగుబడి రావడం, ఆ రకంగా అరవై వేలు పది పదిహేను వేలు పెట్టుబడి చూసుకున్నా కూడా ఒక నలభై ఐదు నుంచి యాభై వేలు నికరాదాయం అయితే ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. ఒకటే ఒకటి సమస్య, కూలీలు రోజు మార్చి రోజు తెంపడం అనేది ముఖ్యం. దీనిలో ముఖ్యంగా ఇటువంటి పంటలపై తక్కువ కాల వ్యవధి కలిగి తక్కువ నీటి వినియోగం ఉండేటటువంటి ఇటువంటి పంటలపై దృష్టి సారించాలని కోరుతా ఉన్నాను.
దిల్పసంద్ సాగుకు నీటి సౌకర్యముంటే అధిక దిగుబడులు సాధించవచ్చని రైతులు తెలిపారు. ఇతర రైతులు కూడా ఈ తరహా పంటలు సాగు చేసుకోవాలని ఇక్కడ రైతులు సూచిస్తున్నారు.